హాయ్ ఫ్రెండ్స్, ఈజీగా బ్లౌజ్ కుట్టడం నేర్పుతాను, నేర్చుకోండి. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, బెల్ ఐకాన్ను కొట్టండి, ఒక లైక్ కొట్టండి ప్లీజ్. ఈజీగా బ్లౌజ్ కుడతాం నేర్పుతాను చూడండి. ముందుగా షేపులు తయారు చేసుకోవాలి. ఎలాగంటే నేను కట్ చేసాను ముందుగా. ఇది సేమ్ ఉంటే సేమ్ రెండు పొరలు చేసుకుని కింద లైనింగ్ వేసుకుని ఒక పొర పెట్టి అసలుది తర్వాత లోపలికి వెళ్ళి తోటి పెట్టుకుని ఇలాగ పెట్టి ఇలా కుట్టుకోవాలి మేము ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళా రెండో వైపు కింద లైనింగ్ వేసాను. సేమ్ దొరికితే సేమ్, లేదంటే ఏ ప్యాంట్ ముక్క వేసుకోవాలి స్టిఫ్నెస్ కోసం. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా సేమ్ ముక్క తయారు చేసేసాం. అయితే మీకు వేరేగా ఇది ఇలా గీరుకుని ఇది ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్నాక రెండు వస్తాయి. అప్పుడు ఇంకా రెండు తయారు చేసాం ఇంతకుముందు. ఇలా తయారు చేసుకోవాలి. ఇదో పక్క ఇదో పక్క, అంటే ఇది వెడల్పు ఉండాలి, ఇది బ్యాక్ సైడ్కి వెళ్ళేది సన్నంగా ఉండాలి. ఈ రెండు కట్ చేసినాక ఒకదానికొకటి ఇలా పెట్టుకుని చూసుకోవాలి. ఈ సైజులు సరిపోవాలి, బ్యాక్ సైడ్ ఇలా సరిపోవాలి. తర్వాత ఇలా కొలత పెట్టుకుని ఏది ఎక్కువ అది రెండు కలిపి ఇలా కట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, షేప్ తయారైపోయింది. రెండోది ఫ్రంట్ పార్ట్ ఎవరికైనా కానీ ఇక్కడ నుంచి 9.5 ఇలా మార్క్ పెట్టుకోవాలి. ఈ అదర్ సైడు ఇక్కడ నుంచి 2.5. ఓకేనా ఫ్రెండ్స్, కనపడుతుంది కదా, 2.5. ఆ తర్వాత 2.5 పెట్టుకోవాలి. ఇది 3 అంగుళాలు పెట్టాలి.
ఈ సెంటర్ చేసుకుని 3 అంగుళాలు పెట్టుకుని ఇలాగ 3 గీసుకోవాలి. ఇలా గీసుకోవాలి. దీని తిన్నంగా మార్క్ పెట్టుకుని ఇలా గీరుకుని 4 అంగుళాలు పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అదే ఈ పక్క కూడా సేమ్ టు సేమ్ 2.5 పెట్టుకుని ఇది 2.5 పెట్టి సెంటర్ గీత పెట్టుకుని 3 అంగుళాలు. ఓకే ఫ్రెండ్స్, 3 అంగుళాలు. అప్పుడు ఇలాగా ఇలాగా ఇక్కడ మళ్ళీ 9.5 పెట్టుకుని ఇలాగా ఇది ఎంతంటే 2.5. దీనికి దీనికి లెవెల్ చూసుకుని ఇలా గీరుకుని 4 అంగుళాలు. ఓకే ఫ్రెండ్స్, ఇది 2.5, ఇది 3, ఇది 2.5, ఇది 4. ఓకే ఫ్రెండ్స్, దీన్ని మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అదే ప్రకారంగా స్టిచ్చింగ్ చేసేసాం. ఇదిగో 4 అంగుళాలు, 2.5, 3, రెండు ఓ పక్కకి కాకుండా అటో పక్కకి ఇటో పక్కకి ఇలా కుట్టుకోవాలి. ఓకేనండి ఫ్రెండ్స్, దీన్ని షేప్ ఒక ఈ పక్క తీసుకోవాలి. ఓ కాజాలు పట్టేది, కాజాలు పట్టి దానికి ఇలా పెట్టి అరంగులు ఇంచుమించు ఇలాగ ఖర్చు పెట్టి కుట్టుకోవాలి. కింద జరగకుండా ఉండేదానికి 2 పొరలు వస్తాయి, 4 పొరలు ఇది కుట్టేసుకోవాలి ఇలాగ. ఓకే, తర్వాత పాదవర్ష ఇలా కుట్టుకోవాలి. ఇక్కడ ఇలా ఉంటుంది, ఇలా ఇలా మేలు పెట్టి ఇలా కుట్టాలి. కిందది సాగదీసి పట్టుకొని పైది లూజ్ వదలాలి. పై పట్టు ఎప్పుడు కింద చేపెట్టుకోవాలి. కింద చేపెట్టుకుని పై పాటు ఎట్టి ఇది ఎంత వదిలేసామో ఎక్కువ వచ్చింది కాబట్టి ఈ పక్క కూడా అంతే వదిలేసి అలా పెట్టుకుని పాదవరుస. అప్పుడు ఇక్కడ సరిపోయిందో లేదో ఇక్కడ చూసుకోవాలి, ఇలా సరిపెట్టుకోవాలి. మళ్ళీ బ్యాక్ సైడ్కి ఇది మడచాలి. ఓకేనా ఫ్రెండ్స్, అయిపోయింది. ఇది అయిపోయినాక రెండు పట్టీలు సమానం వచ్చేయలేదో చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, సమానం వచ్చింది, కొద్దిగా ఇది ఎక్కువ వచ్చింది, ఏది ఉక్స్ పట్టి. అప్పుడు కొద్దింత ఈ పక్కన నొక్కేయాలి, అంటే లైట్గా ఇలా సైడ్కి కొద్దిగా మళ్ళీ చిన్న కుట్టు వేసుకుని ఇక్కడ పట్టుకోవాలి. అప్పుడు మళ్ళీ చూసుకోవాలి రెండు, ఏది ఊక్స్ పట్టి బటన్స్ పట్టి సరిపోయింది. ఇప్పుడు సరిపోయింది. ఓకే, తర్వాత రెండు చూసుకుని ఈ రెండు సైడ్లు రెండు ఎక్కువ వచ్చినాయి కదా, ఇలా కట్ చేసేయాలి. ఓకే, ఆ తర్వాత సైడ్ ఎంత వచ్చిందో కొలుసుకోవాలి, 9.5. ఇది పక్కన పెట్టేసి బ్యాక్ పార్ట్ బ్యాక్ సైడ్ తయారు చేసుకోవాలి. 9.5 వచ్చింది కదా దాని సైడు, ఇది దీనికి 9.5 రావాలి. ఇది కరెక్ట్గా వచ్చింది. అప్పుడు ఇక్కడికి మడవాలి. చాలామంది ఇలా కుట్టేస్తారు. ఇలా కుట్టేయడం వల్ల సాగిపోద్ది ఇలా, లేదా ముక్క తిప్పుకుంటే సాగదు. మేము చేస్తామంటే ఇలా వచ్చిన దాన్ని నిలువు ముక్క కూడా తీసుకుని లోపల సైడు ఇలా పెట్టి, అంటే సాగకుండా ఉండేదానికి ఇలా పెట్టి ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్నాక అప్పుడు ఇలా లోపలికి వెళ్ళిపోవాలి. మొక్క ఎత్తుకుని మొక్క లోపలికి వెళ్ళిపోయేలాగా, ఈ కుట్టు లోపలికి వెళ్ళిపోయేలా ఇలా చూసుకోవాలి. ఇప్పుడు సాగమన్నా సాగదు. అంటే రేపు పొద్దున్న నడుము పొడవు కావాలంటే ఇది ఇప్పేసుకుంటే మళ్ళీ పొడవు వస్తుంది. మళ్ళీ ఇలా మడుచుకోవడం. ఓకే ఫ్రెండ్స్, అప్పుడు ఇలా మడుచుకుని ఈ చివరిని 9.5 వచ్చింది కదా, వెనకాలది 9.5 చూసుకోవడం. ఇక్కడ టాకా వేసుకోవాలి. మూల సైడు జరగకుండా సైడ్లు ఎతికేటప్పుడు ఉండేదానికి టాకా వేసుకోవాలి. ఈ రెండు సమానంగా పట్టుకొని ఇలా పెట్టి ఇక్కడ 2 అంగుళాలు వదిలేసి ఇలా గీరుకుని ఇక్కడ మార్క్ పెట్టి ఇక్కడ మార్క్ పెట్టి బ్యాక్ పార్ట్ ఇది ఇలా పెట్టి ఎంతో కాదు ఎంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే వెనకాల గూడు కింద వస్తుంది, తక్కువ వేసుకోవాలి. వెనకాల డాట్ చిన్నదే ఒక అంగుళం ఖర్చు వెళ్ళేలాగా అంతే. అప్పుడు ఇది 4 అంగుళాలు పెట్టుకోవాలి. ఇది 4 అంగుళాలు పెట్టుకోవాలి. ఓకే, కొంచెం నిదానం అలా 4 అంగుళాలు పెట్టుకున్నాక అలా నిదానంగా రావాలి. చాలామంది ఇక్కడికి వచ్చేసి ఇలా తిప్పుతారు, అలాగ రాకుండా రెండో పక్క సేమ్ అంతే పట్టుకుని 4 అంగుళాలు మార్కెట్టుకుని ఇలా కుట్టుకుని బ్యాక్ పార్ట్ ఇలా తయారు చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు చూసారా లోపల ముక్క వేయడం వల్ల సాగట్లేదు, సాగదు, వెనకాల ఇలా లేగదు ముక్క వేయడం వల్ల. ముక్క అయిపోతే లేగుతుంది. ఓకే, ఇప్పుడు బ్యాక్ సైడు ఫ్రంట్ సైడ్ కలిపి ఇలా చూసుకోవాలి సైడ్లో. సో సరిపోయింది. ఇప్పుడు దీన్ని ఈ బాటిల్ మళ్ళీ తయారు చేసుకోవాలి. నేను లోడింగ్ చేస్తున్నాను, మీరు లోడింగ్ చేయకపోయినా ఇలా పెట్టి కుట్టేసి ఇలా కుట్టేసుకోవచ్చు ఇలాగా. కానీ నేను లోడింగ్ చేస్తున్నాను. ఇది ఇలా కుట్టేసాం కదా, ఇప్పుడు ఇలా పెట్టి ఇలా లోడింగ్ చేయాలి ఇలా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ కుట్టులోనే కుట్టు వేసుకుంటే మీకు సైజ్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాగా లోడింగ్ చేసుకున్నాక ఇంక ఇలాగ తిరగేసేసుకుని దీనికి ముక్క తీసుకోవాలి. ఇంత వడల ముక్క తీసుకోవాలి, లేదా ముక్కలు లేదా చిన్న ముక్కలు జాయింట్ చేసుకోవాలి. ముక్క ఉంది కాబట్టి తీస్తున్నాను. ఇది ఊక్స్ పట్టీకి ఇంత ముక్క తీసుకోవాలి. ఎంత? ఇంచున్నర, ఇంచున్నర తీసుకోవాలి. ఇది 2.5 3.5 తీసుకోవాలి, ఎక్కువ ఉంది, లోపల మడిచేసుకోవచ్చు. ఇది ఊక్స్ పట్టి. ఊక్స్ పట్టీకి ఒక అరంగులో వెనక్కి వదిలేసి ఇలా కుట్టాలి. తర్వాత ఇక్కడ చిన్న ఫిల్ట్ పెట్టుకోవాలి ఊక్స్ పట్టి మధ్యలో. ఓకేనా ఫ్రెండ్స్, ఊక్స్ పట్టి మధ్యలో ఇలా పిల్లు పెట్టుకుని ఇలా మళ్ళీ కినార వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగ కినార వేసుకుని అప్పుడు ఇలా తిరగేసి మనకు అంగుళానికి పైన తక్కువలో ఇంచుమించులో ఇలా గీరుకుని ఇలా వేసుకోవాలి. ఇలా పెట్టుకుని ఇదిగో ఈ టైప్లో రావాలి. ఈ కుట్టు లోపలికి వెళ్ళిపోయేలాగా ఇలా మడత పెట్టి కినార వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, హుక్స్ పట్టి రెడీ అయిపోయింది. చూసారా, అంతే. ఇలా కట్ చేసుకోవడం, ఫినిషింగ్ అలా ఉండాలి. ఓకేనా. ఇంకో హుక్స్ పట్టి, ఇది బటన్స్ పట్టి, ఇది రింగులు పైకి అతుక్కోవాలి. ఇలాగా ఒక కొద్దంత ఇలా వదిలేసి పైకి అతుక్కోవాలి. పైకి జాయింట్ చేసుకుంటే మీ ఫినిషింగ్ బాగా వస్తుంది.
లోపలికి అతుకుతారు, లోపల అతికితే బాగోదు, వచ్చే కింద ఉంటుంది. ఇలా పైకి అతుక్కుని మడత ఎక్కువ పెట్టుకుని ఇంకా పెట్టుకుంటే దలసరి ఉంటుంది. రింగులు వేసుకున్నప్పుడు గమ్మున క్లాత్ చిరగదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది దీని వరకు కుట్టేయాలి. ఈ చివరిని ఇలా మడత పెట్టుకుని ఇలా కుట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలా కుట్టుకుని రింగులు వేస్తాం కదా, దీనికి ఈ రింగులు పట్టీకి ఇంకో కుట్టు ఇలా వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలా పెట్టుకున్నాక రెండు చూసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇది ఎక్కువ వచ్చింది. అప్పుడు ఏం చేయాలంటే సమానం చూసుకుని ఫస్ట్ నుంచి ఇలాగ ఇలా చూసుకుంటా ఇలా కట్ చేసుకుని మళ్ళీ ఇలా పెట్టి చూసుకుంటే ఓకే సరిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ జాయింట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, బ్యాక్ ఫ్రంట్ కలిపి ఇప్పుడు ఊక్స్ పట్టి ఇది ఒక అరంగుళం ఖర్చు పెట్టుకుంటాం కదా, ఆ అరంగుళం పైన పెట్టేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అతికేసాం. రెండు కుట్లు వేసుకోవాలి. ఇది ఇక్కడ మేడ ఇలా వచ్చింది కదా, దీనికి క్రాస్ ముక్క కట్ చేసుకోవాలి. ఎలాగంటే ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఉంది కదా, ఎటు సాగుతుందో చూసుకుని ఇది ఇలాగా ఇలా క్రాస్ కట్ చేసుకుని ఒక అంగుళ మెడల్పులో ఇలా కట్ చేసుకుంటే ఇలా కట్ చేసుకుని కంపల్సరీ క్రాస్ పెట్టుకోవాలి. ప్రతి ముక్క క్రాస్ పెట్టుకుంటే మెడ దగ్గర దలసరి రాదు. అందుకని నేను ముందుగా కుట్టేసాను, మీకు చూపించేదానికని ఒక ముక్క కట్ చేశాను. ఇప్పుడు ఇది క్రాస్ అవుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది అతికేసాం. దీన్ని ఒక రంగుల బయటకు వదిలేసి మెడకి ఓకే పాద వరుసే మెడ చుట్టూ ముక్క సాకూడదు, ఇది సాకూడదు, లూజ్ వదలాలి. వెనకాల పార్టు మామూలుగా పట్టుకోవాలి, లైట్గా ఇది ఒకటే పట్టుకోవాలి, ఇది లూజ్ వదిలేయాలి మెడ ముక్క. అప్పుడే మీకు మెడ కరెక్ట్గా రౌండ్గా వస్తుంది. మెడ ముక్క సాగిందనుకోండి మెడ బాగా రాదు, లొడతల కింద లూజుల కింద వస్తుంది. అందుకని ఇలాగా ఇది ఇలా పట్టుకోవాలంతే, ఇది లూజు వదిలేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? మెడ ముక్క ఇలాగా కింద లైట్ పట్టుకుని పైది వస్తుంది, కొద్దిగా లూజు వదులుతా కింద పైది వస్తుంది, సాగదీయకూడదు. పై ముక్క క్రాస్ అతుక్కోవాలి. పై మెడ ముక్క మొత్తం పాద వరుస అతుక్కోవాలి. ఈ సైజు అతుక్కుంటే మీకు ఫినిషింగ్ బాగా వస్తుంది. తర్వాత మెడ మూల సైడ్ రౌండ్ మెడ 3 చెటకాలు పెట్టుకోవాలి. రౌండ్ తిన్నంగా పెట్టుకుంటే 1 2 3 అలా ప్రతి మెడ దగ్గర 1 2 3 1 2 3 పెట్టాం కదా. దీన్ని ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా పెట్టుకుని అంత వెడల్పు వచ్చేలాగా మెడ కుట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫినిషింగ్ ఇలా వస్తుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇలా మెడ కుట్టుకున్నాక ఇది ఎక్కువ వచ్చింది ఇలా చూసుకుని ఇలా కట్ చేసు కింద పొర కత్తిరి తగలకుండా ఇలా కట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకుంటే కింద పొర తగలకుండా చేతి పని చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారా, ఇది ఇలా కట్ చేసుకోవాలి. ఓకే ఓకే ఫ్రెండ్స్, కింద తగలకుండా మెడ ఇలాగా ఎక్కువ ఉన్నది కట్ చేసేసుకోవాలి చేతి పని చేసుకునేదానికి. ఓకేనా ఫ్రెండ్స్, అది ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్స్ తయారు చేసుకోవాలి. ఓకే, ఈ చేతులు ఇది మార్క్ పెట్టింది చూసుకోండి ఫ్రెండ్స్. ఈ మార్క్ కార్డు పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ దీన్ని ఇలా తిప్పి రెండు చేతులు సమానం రావాలి కాబట్టి రెండు ఒకసారి గీరుకోవాలి, ఒక తర్వాత ఒకటి ఇలాగా ఒకదాని మీద ఉండొచ్చేసి రెండు ఒక చోట పెట్టి అప్పుడు మళ్ళీ ఇలా గీరుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా గీరుకుని ఇలా రావాలి. మళ్ళీ ఈ పక్క కూడా ఇలా ఎంత వచ్చిందో ఆ పక్క ఈ పక్క అంతే ఇలా గీరుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా గీరుకుని దీనికి చేతి పని చేసుకునేలాగా కుట్టేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇలాగ వేసేసుకుంటే, ఇలాగ వేసేసుకున్నాక రెండు ఫ్రంట్ సైడ్ పార్ట్ తీసుకుని ఫ్రంట్ సరిపోయిందో చూసుకోండి. ఇదిగో సరిపోయింది. లేదంటే కట్ చేసుకోవాలి. సరిపడా కట్ చేసుకుంటే సరిపోద్ది. అప్పుడు ఈ షట్కాకి పెట్టుకుని ఈ ముందరకు వచ్చేది.